సర్వాణీంద్రియకర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మసంయమయోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే.
కొందరు ఇంద్రియ కర్మలను, ప్రాణాపాన కర్మలను జ్ఞాన ప్రకాశముతో కూడిన మనోనిగ్రహమనడి అగ్నిలో విలీనమునర్చుచున్నారు.
అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తథా పరే ప్రాణాపానగతిరుద్ధ్వా ప్రాణాయామ పరాయణాః.
ప్రాణాయామ పరాయణులైన కొందరు యోగ సాధకులు ప్రాణ అపాన వాయువుల గతులను నిరోధించి అపానములో ప్రాణమును, ప్రాణములో అపానమును విలీనమునర్చుచున్నారు.
అపరే నియతాహారాః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపితకల్మషాః.
మరికొందరు ఆహార నియమమును పాటించి ప్రాణ అపాన వాయువులను పరస్పరము విలీనమునర్చుచున్నారు. యజ్ఞములు తెలిసిన వీరందరూ తమ యజ్ఞముల వలన పాప కల్మషమును ప్రక్షాళనము చేసుకొనుచున్నారు.
స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛాభయక్రోధో యః సదా ముక్త ఏవ సః. ఆ ఆ ఆ.
బాహ్య విషయముల నుండి మనస్సును మళ్లించి దృష్టిని కనుబొమల మధ్య నిలిపి నాసాపుటములందు సంచరించు ప్రాణాపాన వాయువులను సమానమునర్చినవాడు ఇంద్రియములను మనస్సును బుద్ధిని వశపరచుకుని మోక్షమే పరమ లక్ష్యముగా కలిగినవాడు, ఇచ్ఛా భయక్రోధములను విడిచిపెట్టిన మననశీలుడు నిత్యముక్తుడు.